ఓకే సార్, మీరు ఇప్పుడు కన్స్ట్రక్షన్స్ నుంచి ఇప్పుడు ఏ ఇల్లు కట్టాలన్నా దాని లోపల ఇంటీరియర్ డిజైన్ కంపల్సరీ. కన్స్ట్రక్షన్స్ నుంచి మొత్తం ఏమేమి ఉంటుంది?
మ్యామ్, దీంట్లో కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసినప్పటి నుండి తీసుకున్నట్టు అయితే ఇప్పుడు చాలా వరకు మీరు చూస్తే వుడ్లో టేక్వుడ్ చౌకట్లు పెట్టేవాళ్ళు. దానికి రీప్లేస్మెంట్ ప్రోడక్ట్ వచ్చింది, డబ్ల్యూపీసీ చౌకట్ అని అంటాము. సో డబ్ల్యూపీసీ ఫ్రేమ్స్ ఉంటాయి మన దగ్గర, డబ్ల్యూపీసీ డోర్స్ ఉంటాయి. అండ్ మళ్ళీ యూపీవీసీ విండోస్ వచ్చేసరికి ఇంతకుముందు వుడ్ ఇవే పెట్టేవాళ్ళు, ఇప్పుడు కంప్లీట్గా దాన్ని రీప్లేస్మెంట్ వచ్చేసింది, యూపీవీసీ వచ్చింది, యూపీవీసీ విండోస్ ఉంటాయి. సో కన్స్ట్రక్షన్ నుండి స్టార్ట్ చేస్తే కంప్లీట్ హ్యాండ్ ఓవర్ చేసేంత వరకు ఏదైతే మనకి ఇంతవరకు ఉన్న ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉండే ప్రోడక్ట్స్ ఏవైతే ఉన్నాయో, ఇంతకుముందు ప్లై తీసుకుంటే చెదలు వచ్చేది, ఇప్పుడు చెదలు రాకుండా ఏం చేస్తున్నారు, 30 years warranty ఇస్తుంది కంపెనీ. సో ఒకవేళ 30 years లోపు మీకు ఏమైనా చెదలు వస్తే company piece to piece replace చేస్తుంది. సో అలాంటి warranty products and as well as WPC అనేది దానికి రీప్లేస్మెంట్ ప్రోడక్ట్. ఒకవేళ సీలింగ్ తీసుకున్నట్టు అయితే ఇంతకుముందు జిప్సమ్ సీలింగ్ చేయించేవాళ్ళు, దానివల్ల చెదలు వస్తున్నాయి అన్న ఇంటెన్షన్తో దాన్ని కూడా వద్దనుకుంటున్నారు. సో దాని ప్లేస్లో మీకు పీవీసీ సీలింగ్స్ వస్తాయి. సో we do everything అనండి. మన కంప్లీట్గా స్టార్టింగ్ కన్స్ట్రక్షన్ నుండి స్టార్ట్ చేస్తే మేము కంప్లీట్గా ప్లానింగ్స్ ఇస్తాము, ఎగ్జిక్యూషన్స్ చేస్తాము, అండ్ 3D views ఇస్తాము, 3D elevations ఇస్తాము ఇంటికి. సో ఇవన్నీ చేస్తూ దానికి రిలేటెడ్గా కస్టమర్కి కావాల్సిన మెటీరియల్స్ ఏవైతే ఇప్పుడు మీరు ఆల్రెడీ ఫేస్ చేస్తున్నారో, మీరు ఆల్రెడీ ఒక ఇల్లు ఉంది మీ దగ్గర, లేకపోతే మీ ఫ్రెండ్స్ ఎవరిదైనా ఉంది, చెదలు వచ్చింది, పాడైంది, ఆ దానికి రీప్లేస్మెంట్ ప్రోడక్ట్స్ ఏవేవైతే ఉన్నాయో మన దగ్గర చాలా ప్రోడక్ట్స్ ఉంటాయి. సో మీకు అది వద్దనుకున్నప్పుడు ఇంకొక ఆల్టర్నేట్ ప్రోడక్ట్స్తో కూడా మనము వాళ్ళకి సపోర్ట్ చేస్తాం.
ఓకే సార్, ఎక్కువ కస్టమర్స్ ఏది అడుగుతున్నారు సార్?
మ్యామ్, ఎక్కువ మటుకు చాలామంది ఇక్కడికి వచ్చి ప్రాబ్లం అడిగేది ఏంటి అంటే, సార్ చెదలు వస్తున్నాయి. సో చెదలు వచ్చినాయి అని అన్నప్పుడు కన్స్ట్రక్షన్లో మీకు మెయిన్ రిలేటెడ్ ప్రాబ్లం వచ్చేది చౌకట్లు. చాలా సంవత్సరాల నుండి ఉండి నీళ్ళు తగిలి చేసి ప్రాబ్లం వస్తాయి. ఇప్పుడు దాని రీప్లేస్మెంట్లోనే ఇలాంటిది ఒక ప్రోడక్ట్ అండి, ఇది డబ్ల్యూపీసీ ఇది. సో దీనిలో మీకు చెదలు అన్నది ఏమీ రావు. ఓకే, సో ఇదొకటి. యూపీవీసీలో మీకు విండోస్ అండి, ఇవి యూపీవీసీ విండోస్ ఇవి. సో వీటిలో కూడా మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఏమి ఉండవు. సో అలాగే సీలింగ్ తీసుకున్నట్టు అయితే ఫాల్ సీలింగ్లో ఇది కంప్లీట్గా పీవీసీ సీలింగ్ అండి. సో ఇలాంటివి యూస్ చేయడం వల్ల మీకు అలాంటి ప్రాబ్లమ్స్ రావు. అండ్ అదే ఒకవేళ మీరు ప్లైవుడ్ తీసుకున్నట్టు అయితే ఇది సాబూరి అండి. సాబూరిలో మీకు 30 years warranty ఇస్తున్నారు. అండ్ దీనికి సర్టిఫికెట్ ఇస్తాడు ఇక్కడ. మీకు 30 yearsలో ఏదైనా ప్రాబ్లం వస్తే కంప్లీట్గా సర్టిఫికేషన్ ఇస్తూ ఆ సర్టిఫికేట్ మనం పెట్టుకున్నాము, మన బిల్ పెట్టుకున్నాము అని అంటే ఈ 30 yearsలో వచ్చే ప్రాబ్లం ఏదైతే ఉంటుందో దానికి కంపెనీ మీకు పీస్ టు పీస్ రీప్లేస్ చేస్తుంది. సో ఇంత బెస్ట్ ప్రోడక్ట్స్తో మేము ఇక్కడ లోకల్లో సర్వీస్ ఇస్తున్నాము.
సార్, అంటే ఈఎంఐ ఏమైనా ప్రాసెస్?
యా అండి, మన దగ్గర బజాజ్ ఫిన్సర్వ్ ఉంది. బజాజ్ ఫిన్సర్వ్ మీ దగ్గర ఆల్రెడీ కార్డ్స్ ఉన్నాయి. మీరు ఆ కార్డ్ని ఇక్కడ మన దగ్గర ఉపయోగించుకోవచ్చు. అలాంటిది ఏం ప్రాబ్లం లేదు. And we offer like EMIs ఉంటాయి. ఇక్కడ మీరు క్రెడిట్ కార్డ్స్ ఉంటే ఈఎంఐస్ పెట్టుకోవచ్చు. స్వైపింగ్ మెషిన్స్ ఉన్నాయి మన దగ్గర. సో పేమెంట్ మోడ్, మీరు ఏ పేమెంట్ మోడ్ వెళ్ళినా కానీ we are welcoming you all the way.
మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలంటే ఎలా?
కాంటాక్ట్ అవ్వాలి అని అంటే మా స్టోర్ వచ్చేసి వినాయక్ నగర్లో భాగ్యలక్ష్మి ప్లై హౌస్ అని విశాల్ మార్ట్ పక్కనే ఉంటుందండి. పంచముఖి హనుమాన్ ఆర్చ్ పక్కనే ఉంటుంది భాగ్యలక్ష్మి ప్లై హౌస్ అనేది. Thank you, thank you.
Thank you sir.